ఓం నమ శివాయ. కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయము ధర్మ సూక్ష్మ కథనము. ఋషులడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరి మహత్యమును చెప్పెదను, ఇంకా కార్తీక మహత్యమును వినగోరితిమి, చెప్పవలసినది. కలియుగమందు కలియుగ మానసులై రోగాదులకు లోబడి ఉండి సంసార సముద్రము మందు మునిగి ఉన్న వారికి అనాయాసముగా పుణ్యము లభించెడిది ఏది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేని వలన మోక్షము సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవ్వడు? ఏ కర్మ చేత మోహము నశించును? కలియుగమున మానవులు మంద మందమతులు, జడులు, మృత్యుపీడలు అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి అపాయమును చెప్పుము, ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు పలికెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వసుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్ష మోక్షోపాయమును చెప్పుమని కోరితిరి. ఈ ప్రశ్న లోకోపకారము కొరకు అయిన అయినదగుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు, అనేక పుణ్యతీర్థముల యందు స్నానాధిక స్నానాధికమాచరించియు ఏ ఫలమును పొందెదురో ఆ ఫలము ఈనాటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది, అనగా కార్తీక మందు వేదోక్త ఫలమును పొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనందకారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను గాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్రసారములలో సారమును చెప్పెదను వినుడు. శ్రీ హరికథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీ హరికాసక్తుడు హరికాసక్తులు ఘోరమైన నరకాలయందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయమందు ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుటను చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు ముప్పది దినములు ఒక్క కార్తీక వ్రతమును చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును సుమా. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు గాని, వైశ్యులు గాని, శూద్రులు గాని, స్త్రీలు గాని కార్తీక వ్రతమును చేయని ఎడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమును పేరుగల నరకమును, చీకట్లతో గ్రుడ్డిదగు నరకము పొందుదురు, సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించి వారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి హరిని పూజించి మానవుడు విగతపాపుడై వైకుంఠమును చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయని వారు వేయి జన్మలయందు చండాలుడై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యము పుణ్యకరము, సమస్త మాసములయందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్ట దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమొందుదురు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్రదానము, దీపారాధన దానము, ధాన్యము, ఫల ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు గాని దరిద్రుడు గాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపించిన వినిపింపచేసిన యెడల అనంత ఫలమునొందును. కార్తీక మహాత్మ్యమును సర్వపాపములను నశింపజేయును, సమస్త సంపత్తులను కలుగజేయును, అన్ని పుణ్యముల కంటేను అధికము. ఎవడు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమును బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా జేయునదియే పరసుఖము లేక నిత్యసుఖము. ఓం నమ శివాయ. కార్తీక పురాణము సమాప్తము.